ఒడ్డమ్మా జీవితం. ఫస్ట్ టైం రా నాయన దగ్గరుండి ఎంత మంచి మైక్ చూడడం. ఇది మైక్ మినీ. యాక్చువల్గా ఇది కొందామని వచ్చిన.
شنو يبي؟ هذا mic mini؟
ఆదా mic 2 అన్నాడు. మైక్ మినీ ఎక్కువ మంది కొంటారు. మైక్ ఇదే DJI store, 50 number road, 55 number road. అటు నుంచి ఆ సందులో నుంచి దువార తీసుకొచ్చి ఇక్కడ ఏ స్టోర్ మూవ్ చేసినాడా. రంజాన్ కరెక్ట్గా సాయంత్రం 5:50 లేకనంటే 6 గంటలకి ఏందిరా అంటే unboxing చేద్దాం పద, ఓకేనా? ఆనందం వచ్చినా బాధ వచ్చినా నాకు ఉత్సాహం. యాడికి రెడీ అవుతున్నా తెలుసా? నా దరిద్రం ఏందిరా అంటే నేను ఎంత దరిద్రుని అంటే పిసినారికి బ్రాండ్ అంబాసిడర్లా తయారైపోతున్నా. రోజు రోజుకి మరీ దారుణంగా తయారైపోతున్నా. యూట్యూబ్ పెట్టి 1.5 సంవత్సరం అవుతుంది, ఏ రోజు మైక్ కొనుక్కోవాలి? ఇక్కడ ఈ మైక్ 100 రూపాయల మైక్, 100 రూపాయల మైకే వాడుతున్నా. సో ఇదంతా కాదని చెప్పి మనకు యూట్యూబ్ నుంచి డబ్బు వచ్చినది మనం ఎత్తిపెట్టుకోను. సో ఇప్పుడు ఈ నెల <coughs> ఇది దీన్నే వాడినాం మనం ఈ మైక్నే. సో బుజ్జికొండ నాకు ఇదే వాడాలనిపిస్తుంది, కాకపోతే మారాల, ఎందుకంటే పిసినారితనం పనికిరాదు. కొన్ని చోట్లే పనికి వస్తుంది, కొన్ని చోట్ల ఖర్చు పెట్టాలి. ఫస్ట్ టైం ఇండియా లెక్క 15,000 16,000 DJI mic mini అది కొందాం అనుకుంటున్నా. ఒకవేళ అది కుదరకన్నా అంటే 80 దినాలకి ఇంకొక 5,000 పెట్టినామంటే DJI mic 2 వస్తుంది. మెయిన్ అదే కుంభస్థానం. చూద్దాం మనం ఏది కొంటాం తెలియదు. ఆ స్టోర్కి వెళ్దాం పద, స్టోర్కి వెళ్దాం. బుజ్జికొండ ఈ మైక్ని మిస్ అయిపోతున్నా. బాయ్రా నాన్న బంగారు కొండ, నీతో పని అయిపోయింది, ఇంకా నీటితో పని అయిపోయింది ఈ మైక్తో. అదే కాదు చేంజ్ అని అడిగితే ప్రమోషన్ లెక్కలే, ఇది ప్రమోషన్ డబ్బు ఒక ఉంటుంది, నేను చెప్పలే 15,000 అని. ఇంకో దినాలు లేదు, 10 దినాల నోటు 2,000 రూపాయల నోటు జోలు పెట్టుకోను, 2,800 రూపాయల నోటు ఇక్కడ అన్ని నూసి దినాలు ఇచ్చాడు అన్న. నేను రీసెంట్గా రెస్టారెంట్ అనేది ప్రమోట్ చేసిన, అన్ని నూసి దినాలు ఇచ్చాడు చూడ. ఏం చేద్దాం, ఈ ఫస్ట్ ఇచ్చేసి మళ్ళీ మిగతా చేంజ్ కూడా ఇచ్చేద్దాం. ఇదంతా ఇది వచ్చి ఈ ఒక్క నోటు వచ్చి 130 రూపాయలు మన ఇండియా లెక్క, అర్థమైందా? ఇది వచ్చి 70 రూపాయలు మన ఇండియా లెక్క, ఓకేనా? పదాంపా, ఈ సొల్లు అంతా ఎందుకు, స్టోర్కి వెళ్దాం. విన్ను మనం మా కోవిడ్ అంతా తిడతాడు, పైన పడుతుంది ఏదో ఒకటి. మళ్ళీ నా తెలివి చూసావా, రంజాన్ కరెక్ట్గా సాయంత్రం 5:50 లేకనంటే 6 గంటలకి ఏందిరా అంటే రోడ్డు అంతా ఖాళీగా ఉంటుంది. ఎందుకో మీకు తెలిసిందే, ఎందుకంటే ఇదే టైంలో పోయినామనుకో రోడ్డు అంతా ఖాళీగా ఉంటుందని నాకు తెలుసు. ఏదో ఒక తెలివి అనుకోండి, ఖాళీగా ఉంటుంది ప్రశాంతంగా, అందరూ నమాజ్కి సల్లీకి వెళ్ళిపోతారు, రోడ్ అంతా ఖాళీగా ఉంటుంది చూడ, రోడ్ అంతా ఖాళీగా ఉన్నది, ఏం లేదు, రోడ్ అంతా ఖాళీ. ఇట్లాంటప్పుడు ప్రశాంతంగా పోయి మనం షాపింగ్ చేసుకుని రావచ్చు. కెమెరాలు ఉంటాయి చూసుకోవాలా. ఇప్పుడు అప్పుడు మాకు కాదు, ఏడబట్టి ఇట్టు కెమెరాలు, ఏడబట్టి ఇట్టు మాట్లాడేదానికి ఇట్టు మాట్లాడేదానికి ఏడ చూసిన కెమెరాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా ఫోన్ ఇటు పట్టుకుంటే ఫైన్ అంట, ఇటు పట్టుకుంటే ఏం కాదన్నారు. అయినా కానీ మెడి దెబ్బలే కింద పెట్టేసి మన స్టోర్కి వెళ్దాం పద. ఎక్కడబ్బా అద్ద DJI store. ఆత్రంగా సార్, తొందరగా సార్, తొత్తరగా సార్, పోవాలి సార్ బినబిన. ఇదే DJI store. 50 number road, 55 number road. అటు నుంచి ఆ సందులో నుంచి దువార తీసుకొచ్చి ఇక్కడ. ఏ స్టోర్ మూసేసినాడా? ఎట్ట పోయేది ఇప్పుడు? నమాజ్ బిర్యానీ అయిందే. వీళ్ళేంద్రా మూసేసినారు? వాడు వచ్చి 7 గంటలకి 8 గంటలు అంటున్నాడు. ఆత్రంగా వచ్చి నమాజ్ టైం, నమాజ్ టైం కొట్టాలి. ఇచ్చిన అది ఆలోచించలే. ఏం చేయాలో అర్థం కావడం లేదా. పోయి కొనేద్దాం, ఆత్రంగా ఉన్నది. కుక్క తెలివి, నేను ముందే చెప్పలా, నా కుక్క తెలివే. 6:30కు వచ్చిన, సారీ, 6కు వచ్చిన. 6కు వస్తే స్టోర్ ఓపెన్లో ఉంటుంది అనుకున్నా. ఇది చూడు, ఈ DJI store, Falcon store, దానిపైన DJI store అని ఉంటుంది. రూమ్కి పోయి 6 గంటలకు వస్తే 6:30 దాకా ఉన్నా, మళ్ళా రూమ్కి పోయి మళ్ళా 8:30కు వచ్చిన. అసలు ఎన్ని తిరుగుతారో, ఎన్ని గంటలు తిరుగుతారో, ఎందుకు ఉన్నదో తెలియదు. నెంబర్ లేదు, గేమ్ లేదు. స్టోర్ కాబట్టి నెంబర్ ఉండదు. తెరిచే పోయి ఏ మైక్ కొందాం, ఏదో ఒకటి కొనుక్కోవాలి మైక్. 50 దినాలు కొనాలా, లేకపోతే ఒకేసారి 120 దినాలు పెట్టి DJI 2 కొందామా, లేకపోతే మైక్ మినీ 2 కొందామా, అర్థం కావాలి. చూద్దాం, వెయిట్ చేస్తా 9 దాకా. మనోడు ఇప్పుడు ఓపెన్ చేసాడు ఆయన బంగారు కొండ. ఇక్కడ ఇప్పుడు ఓపెన్ చేసాడు స్టోర్ 8:30కి. పోదాం. ఇదే పాకెట్ మినీ.
ఓకే. شنو يبي؟ هذا mic mini.
هذا mic 2 అన్నాడు. మైక్ మినీ ఎక్కువ మంది కొంటారు, మైక్ 2 ఎక్కువ కొనరంట. ఎందుకంటే ఇది దాదాపు 120 దినాలు, మన ఇండియా లెక్క 30,000 స్వామి. ఎవరు కొంటారు చెప్పా? మళ్ళా ఇది ఒకటి. هذا كم في مدير؟ هذا كم في فلوس؟
هذا 125 دينار. هذا؟
إيه.
220.
هذا combo في.
Combo. بس مو موجود.
واجد حلو هذا. ఆలోచించి ఆలోచించి ఏంటంటే దానికాడికి అయితే వచ్చినాయి. ఎందుకంటే ఒకటేసారి మంచిది తీసుకుందామని. ఇది క్యాష్, ఇది లెక్కేసుకోమని కొన్ని ఇచ్చిన, జేబులో లెక్క ఉన్నది. చూద్దాం, కస్టమర్లు వచ్చారంట, ఇప్పుడు మాట్లాడేది ఒక నిమిషం ఉండండి, నేను ఉంటారు అని చెప్పి సరే రండి. ఇంకా మనం ఫోన్ అయితే కొంటున్నాం. شوف هذا كم يبي الحين؟
105.
100 105.
وخمسة.
3، 40، 50، 60، 70، 80، 90، 100.
هذا كله يوتيوب.
والله؟
يعني مو أنا ماشي، أنا داخل بيت سايق أنا.
انت داخل بيت سايق؟
داخل بيت سايق أنا.
والله.
إيه، داخل بيت سايق، أنا ماشي، أنا ما يشتري. أنا أسوي يوتيوب، أنا أسوي يوتيوب، يوتيوب يجي فلوس. هذا يشتري بيت.
Good، شاطر.
أنا بابا الحين كلام روح روح اشتري، روح.
روح اشتري.
أنا بابا كله support أنا.
Support for
إيه بابا كله support. سوي يوتيوب، سوي سوي.
والله جدع، شايف؟ سواق عندهم وكفيله
ويصور يوتيوب؟
إيه، أنا أصور يوتيوب.
لا، وبيصور يوتيوب وما شاء الله بيدخلوا فلوس.
بعدين يوتيوب يجي فلوس أنا اشتريها.
ما شاء الله.
شاطر. Good.
ఇదైంది బా. బిల్లు ఎంత అయిందంటే దాదాపు 120 దినాలు మన బ్యాగ్. అలా మష్కూర్ చూపించాడు చూడు DJI mic అని. ఎందుకు చెప్పాడు అంత లెక్క పెట్టి. ఓకే, మష్కూర్. మనం కెమెరాలు చూద్దాం కొద్దిసేపు. ఇప్పుడు పని లేదు. అమ్మా బాబోయ్, ఇది చూడు ఎంత ఉన్నదో. కొద్దిసేపు కెమెరాలు చూసి డ్రోన్లు చూసి పోదాం. ఈ డ్రోన్ చూడు, ఇది 160 దినాలు. ఓకేనా? ఈ అమ్మ, ఇది హైలైట్. ప్రపంచం చూపించేదానికి ఇది బెస్ట్. కాకపోతే 360 దినాలు ఉన్నది. మినీ 4. ఇది గిచ్చ. గిచ్చనే ఎక్కువ రేటు కదా, 1000 దినాలు, 1180 దినాలు. ఇది బడ్జెట్ మైక్ 125, సింగిల్ వచ్చి 70 KD. Single mic. రొంత నా చూడు, కులిపిత్త కెమెరా ఏమన్నా చూడు. ఇది ఆడ పడుతుంది కింద స్వామి పైన. ఇది రిమోట్ కంట్రోల్ చేసి అబ్బా మైకు ఇంతసేపు నేను కొన్నా కదా. ఈ బ్యాగ్ ఒకటి. ఇది మైక్ మినీ. యాక్చువల్గా ఇది కొందామని వచ్చిన, ఒకటేసారి మంచిది కొనేసి ఎందుకులే అని చెప్పి. 55 దినాలు, వన్ అయితే 30 దినాలు, ట్రాన్స్పోర్టర్ 15 దినాలు. ఎందుకు 15 దినాలు అంటే ఇంకెంత, 2300, 4000 వేసుకో. ఇది 50 దినాలు అంటే ఒక 11,000, 12,000, 13,000 అట్లా ఉంటుంది. ఇది మనం ఇది కొన్నాం ఇప్పుడు ఒకటేసారి నస లేకన్నా 120 దినాలు. సింగిల్ కిట్ వచ్చి 80 దినాలు. సింగిల్ కిట్టు అంటే ఒక మైక్, ఒక ట్రాన్స్పోర్టర్ ఇచ్చాడు. అంటే ఇది ఒక ట్రాన్స్పోర్టరు, ఇది ఒక మైక్ ఇచ్చాడు. 125 కేడీకి అంటే ఇదంతా ఇచ్చేచ్చు. స్టాండ్ ఇది మనకు వద్దులే, నేను అవసరం లేదు. కానీ ఈ బ్యాగ్ ఒకటి ఇచ్చాడని చెప్పాలి, అది ఈ విధంగా ఉంటుంది. ఈ 30, 40 దినాలు నేను అంత ఉండవు ఎక్కువ రేట్లు.
కాంబో వచ్చి 150, సింగిల్ వచ్చి 120, స్టాండర్డ్ యాక్షన్ 4 వచ్చి 100, కాంబో వచ్చి 139, 140 వేసుకో. వ్లాగింగ్ కూడా పనికొచ్చదిలే. ఇది ఇవన్నీ మనకు వద్దులే, కానీ ఇది అసలు కథ. ఇప్పటికీ చాలాసార్లు చూపించాను. కాంబో వచ్చి ఉంటుంది. అసలు కొత్త ర్యాపిడ్ ఉన్నది, మామూలుగా లేదు. ఎట్లా తిరుగుతాను చూడు, చూడు. కొందాం, ఇది ఇండియాలో కొందాం, ఇక్కడ వద్దు. కానీ ఎంత బాగుంది మామ, చూడు చూడు. SD card లేదు కాబట్టి నీకు అట్లా కంట్రోల్. కయ్యోలా సూపర్ అయితే. ఓకేనా? బస్. ఎందుకు ఇంత ఖర్చు అంటే 120 దినార్లు పెట్టి ఎందుకు కొన్నాను అంటే చూడు బా, పద్దలకు నసగాని పెద్ద ఇరిటేట్ కానీ, అంటే దినార్ మైకు, 100 రూపాయల మైకు, 200 రూపాయల మైకు పెట్టి ఆ వైరు కొద్దిసేపు ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఇబ్బంది కానీ నేను ఎందుకులే అని కక్కుర్తి పడి ఎంతో ఇబ్బంది పడినా మైక్ ద్వారా. నేను చాలా ఇబ్బంది పడినా, అంత ఇంత కాదు. ఎంత ఇబ్బంది అంటే నా నరకం నేను చూసిన, ఎంత ఇరిటేట్ ఇసిరి అవతలేద్దాం అనిపించదు. కానీ ఓర్చుకొని కక్కుర్తి పడి పిసినారుగా ఉండి 1.5 సంవత్సరం అనుభవించిన. రీసెంట్గా ఒక 3 నెలల నుంచి మైక్ పెట్టినాలే, మైక్ వాడుతున్నా. దాని ముందు కూడా మైక్ వాడుతాను. నాకు విసుగుచ్చి మైక్ ఇసిరేసి నార్మల్గా నీకు మొబైల్తో ఏంటంటే రికార్డ్ చేస్తా ఉన్నా. మొబైల్తో రికార్డ్ చేస్తామంటే ఇదంతా కుదరదు అని చెప్పి 3 నెలల క్రితం మైక్ పెట్టినా, ఈ వైర్ మైక్, ఒక దినారు ఎంత 100 రూపాయల మైక్. అక్కడ కూడా కక్కుర్తి పడినా, అక్కడ కూడా కక్కుర్తి పడినా నేను తెలుసా. ఇదంతా కాదు అని చెప్పి ఒకటేసారి లైఫ్ టైం సెటిల్మెంట్. వాడు ఏమన్నాడంటే అందరూ వచ్చి 50 దినాల మైకి తీసుకోమాతారు, ఎందుకు అంత పెట్టడం అని అన్నాడు. నేనుండి అసలు ఒరే ఒకేసారి మనం ఇంత పెట్టుకున్నామంటే నచ్చలేకనే ఉంటుందని చెప్పి నేను ఒకటేసారి ఇంత పెట్టుకునేసిన. వాడుండి అక్సన్ దాంట్లో జీబీ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, మంచి పని చేసినావు, వాయిస్ క్యాన్సిలేషన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, సూపర్ ఉంటుంది అన్నాడు. సరేరా అని చెప్పిన రూమ్కి పోయి unboxing చేద్దాం పద, ఓకేనా. ఆనందం వచ్చినా బాధ వచ్చినా నాకు చాగదు, కడుపునిండా తినేసి తుంగుని వచ్చా. సో KFC కాడికి అయితే వచ్చిన, KFC తీసుకొని తినేసి తుంగుని నిద్రపోతా. ఇప్పుడు ఆనందం కదా, అందుకే KFC తింటామని చెప్పి KFC తిందామని వచ్చిన. నేనంతే నాకు ఆనందం రాని, సంతోషం రాని, దుఃఖం రాని, బాధ రాని, ఇంక ఏదైనా రాని, నేనేం చేస్తాను అంటే నాకు ఫస్ట్ ఆనందం వచ్చింది అనుకో, దొమ్మలాగా ఏదైనా తినేచ్చా, కేఎఫ్సియో లేకపోతే బిర్యానీయో కడుపు నిండా ఏదో ఒకటి తినేచ్చా. కోపం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు కడుపు నిండా తినేచ్చా. కోపం వచ్చింది అనుకో అంతే, విపరీతంగా ఒక్కోసారి కోపం వచ్చేస్తుంది. నన్ను నేనే కంట్రోల్ చేసుకుని ఫుల్గా తినేసి కొంచెం తిరిగేసి ఫుల్గా తినేసి తిరిగేసేది నిద్రపోతా. కోపం వచ్చినప్పుడు ఫుల్గా తినేసి <clears throat> ఆ సినిమాలు చూసుకొని నిద్రపోతా అంతే. ఎంత కోపం వచ్చినా తినే తొంగ నిద్రపోతా. సరేనా? ఇదే మన బాక్సు, ఓకేనా? DJI mic mini pocket అని వస్తుంది. ఆ పాకెట్ వీడియో కూడా అది కూడా చూపించాను, ఆ మైక్ సంబంధించింది, ఓకేనా? ఫస్ట్ దీన్ని రివ్యూ చేద్దాం. మీకు చూపించాను కదా ఆ పాకెట్ మైక్, సారీ పాకెట్ ఈ మైక్ దరిద్రం, పాకెట్ మినీ, పాకెట్ మైక్ ఇవన్నీ పేర్లు కన్ఫ్యూజ్ అయిపోతున్నా. మీకు పాకెట్ కెమెరా చూపించలే, DJI pocket mini 3, అది వచ్చి 170 దినాలు, 220 దినాలు, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. మైక్ అది mic mini, mic mini, mic mini అంటా ఉన్నా, ఇదైతే కొన్నాను. ఫస్ట్ ఆగలే కానీ ఈ సొల్లంతా ఎందుకు అంతే. ఆనందం వచ్చా, దుఃఖం వచ్చి, ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఫుల్లుగా తినేచ్చా నేను అంతే. మామ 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 ఏవా ఏవా బావా, ఓకేనా? తినేసి వీడియో పెడతా. కొంచెం చిన్నగా మాట్లాడతాం, వెనక బయట అవతల పిల్లోడు చదువుకున్నాడు, కొడతాడు నన్ను. మన ఇండియాలో DJI mic 2 ఎంత మీరే చెప్పండి. ఈ కవర్లో అయితే ఇచ్చారు, మట్టంగా మట్టంగా ఈ కవర్లో పెట్టించి ఇచ్చారు. ఓకే, కువైట్ షూఏక్లో DJI store. చాలా ఆత్రంగా ఉన్నది. I'm so excited sir. మనం గోరు అయితే పెంచుకున్నాము, మా అమ్మ చూసి ఆశ్చర్యపోతుంది, అబ్బా నా కొడుకు గోరు పెంచుకున్నాడని. లేకపోతే మామూలుగా నేను గోరు కొరికేచ్చా, యాక్చువల్గా గోర్లు కొరికేచ్చా. మనం మారాలి కదా, పద్దులు కట్టే ఉండదు కదా, అప్పుడప్పుడు మారుతూ ఉండాలి. Wow wow, so nice, so sexy, yeah yeah. అమ్మో ఇదేదో ఇచ్చాడు warranty, Falcon DJI product warranty issue, warranty కూడా ఇచ్చాడు. ఈ ఫాల్కన్లో కూడా మనం పెట్టుకోవచ్చు ఆర్డర్, ఓకేనా? కువైట్లో. మరి ఇది జాగ్రత్తగా స్వామి, మనం ఫోటో తీసుకుందాం, ఎందుకైనా బెస్ట్ పక్కన పెట్టి. ఇప్పుడు ఊరికే పైన పైన చూపించి నెక్స్ట్ వీడియోలో ఏంద్రా అంటే నేను రివ్యూ పెడతాను, ఓకేనా? మీకు అర్థమయ్యేటట్టు. ఇది మేడ్ ఫర్ ఐఫోన్ అంట, ఇది మేడ్ ఫర్ ఐఫోన్ అంట. అబ్బా ఐఫోన్కి ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది, ఐఫోన్ ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది అంటున్నారు. మనకు కావాల్సింది అదే కదా, వాళ్ళు వాడేది ఐఫోనే. ఇంకేమి ఇచ్చారు ఫస్ట్, ఏమి ఇచ్చారు ఇది చూద్దాం, ఇది చూద్దాం ఫస్ట్.
మనకి స్టిక్కర్లు ఇచ్చారు, మేడ్ ఫర్ ఐఫోన్, మళ్ళీ మేడ్ ఫర్ ఐఫోన్ అంటున్నారు. ఇదేంద్రా అంటే ఐఫోన్కి సపరేట్గా అదే పదిగా ఐఫోన్కి అయితే బాగా కనెక్ట్ అవుతుంది అన్నట్టుగా, ఏ ఫోన్కైనా అవుతుంది అబ్బా, కాకపోతే ఐఫోన్కి అయితే ఇంకా క్లీన్గా ఉంటుందని. అందుకే అబ్బా ఐఫోను ఎన్ని ఫోన్లు వచ్చినా ఐఫోన్ ముందర తగ్గదు, ఐఫోన్ దగ్గర కూడా రాలేదు. ఎందుకంటే ఐఫోన్ ఏంటంటే క్వాలిటీకి పెట్టింది పేరు, మనకు నీట్గా మట్టంగా వస్తుంది. దానికి ప్రీమియం క్వాలిటీ కానీ, క్వాలిటీ కానీ, వీడియో క్వాలిటీ కానీ, ఫోటో క్వాలిటీ కానీ, గేమింగ్ ఏదైనా కానీ అంత డబ్బు ఎందుకు ఉంటుంది? క్వాలిటీ తగ్గకూడదు, కానీ రేట్ ఎక్కువ ఉండాలి. రేటు కూడా తగ్గకూడదు, క్వాలిటీ కూడా తగ్గకూడదు. సో ఆ విధంగా తయారు చేస్తారు. ఇంకా నువ్వు ప్రపంచంలో 2 లక్షల ఫోన్లు కానీ 3 లక్షల ఫోన్లు కానీ ఏదైనా కానీ ఐఫోన్ వీడియో క్వాలిటీ ముందర ఏది పనికిరాదు. ఇప్పుడు కూడా నెంబర్ 1లో ఐఫోన్ వీడియో క్వాలిటీ బాగుంటుంది. నువ్వు S20 ultra phone, S24 ultra phone బాగుంటుంది అబ్బా, కానీ ఐఫోన్ వీడియో క్వాలిటీ ముందర పనికిరాదు. అన్నిట్లో సూపర్, కానీ వీడియో క్వాలిటీ ముందర జుజీబీ. ఫోటోలు ఓకే S24 అల్ట్రాలో, కానీ S25 ultra కూడా అంతే. S25 కాదు, S30 కూడా రాదు, S50 అని రాని ఐఫోన్ వీడియో క్వాలిటీ ముందర దరిదాపులో కూడా రాలేదు. వీడియో క్వాలిటీ అంతా బాగుంటుంది. అందుకే S24, S20, S25 series ఇవన్నీ బాగుంటాయి, కానీ ఒక వీడియో క్వాలిటీలో ఐఫోన్ దగ్గర కూడా రాలేదు. ఇదంతే, మీరు వాడితే అది వచ్చా దాని గురించి. వాడకన్నా తప్పు, రాంగు, రైటు అంటే ఎట్లా తెలుచ్చా చెప్ప. దోమా స్పెసిఫికేషన్స్ ఎలా వాడాలా అనేది. ఇంక లేట్ దేనికి, డైరెక్ట్ వజ్ర ఆయుధమే ఓపెన్ చేద్దాం. పా వాసన ఏంది ఇట్టు వచ్చిందా? రానా రానా బంగారు కొన్నా. అబ్బా మావా, బా మాడికి వాసన వచ్చిందా? మాడికి నిజం నిజం కూడా మాడికి వాసన వచ్చింది. ఇది కెమెరా కేబుల్ ప్రీమియం. బా పట్టుకున్న వెంటనే క్వాలిటీ ఎదిరిపోతుంది చూడు. ఇది వచ్చి ఛార్జింగ్, ఈ డబ్బా పెట్టుకునే ఛార్జింగ్. ఇది మనకు ఇది పెట్టుకున్నాం అనుకో సౌండ్ కొద్దిగా బాగా వస్తుంది. ఇది పెట్టుకున్నామంటే. ఇంకో విండ్ ఇచ్చాడు, మొత్తం 2 ఇచ్చాడు. ఏంది ఎంత బరువు నాదే? DJI press to unlock ఇటు వస్తే అలాగే పోతుంది. మేము ముందరే ఓపెన్ చేస్తా. వావ్ వావ్ వావ్, మాడికి మాడికే వాసన వస్తుంది. ఛార్జింగ్ 2% రాదని చెప్తాను.
ఓటమ్మా జీవితం, ఫస్ట్ టైం రా నాయన దగ్గరుండి ఎంత మంచి మైక్ చూడడం. మీకు కూడా చూపించాను, ఒక నిమిషం ఆగండి. నేను చూడండి, నేను చూస్తేనే కదా మీకు తెలిసేది. దమ్మా పవర్ ఆన్ బటన్, ఇది వచ్చి కనెక్ట్ బటన్ అనుకుంటా. ఇది లైటు డిజైన్ చూడు మావా, కనబడుతుందా? ఇది ఛార్జింగ్ చూడు. నాలాంటి దున్నపోతు పెరిగితే రావాల్సిందే, అయినా కానీ ఎంత గట్టిగా ఉన్నదంటే చూడు, మళ్ళీ చూడు ఒకసారి చూడు. అబ్బా చూడు, ఇది పోయేట, ఇది ఇరిగిపోయేటట్టున్నది. ఇటు కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు చూడ. ఇది స్క్రోల్ చేసేది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. పక్కన పెట్టేద్దాం వీటి గురించి. మెయిన్ పెద్దలకై ఇదే, మనకు లాంగ్వేజ్ కూడా సెట్ చేసుకోవచ్చు. వీటి మీద స్క్రీన్ ఉంటుంది, టచ్ స్క్రీన్ కూడా. DJI welcome చూడు, మనకి ఎంత ఛార్జింగ్ ఉన్నా చూపించా. ఇది పవర్ ఆన్ బటను, ఇది కేబుల్ నీ జబల కెమెరాకి అటు పెట్టుకోవచ్చు. ఇది ఇటు పెట్టుకునేది. ఇది ఏంటంటే ఇప్పుడు అయిపోయింది, ఇంకా చరిత్ర అయిపోయింది, లైట్నింగ్ పోర్ట్ చరిత్ర అయిపోయింది, ఇంక ఇక్కడితో ఎండు. కాకపోతే పెట్టాడు ఎందుకైనా మేలని చెప్పి. టచ్ స్క్రీన్ కూడా భలే ఉన్నామో దీనికి. ఇది ఎట్టా అంటే వద్దురా నాయన, అయ్యో ఇక్కడ ఇది ఇచ్చినాడట. దీనికి ఎట్ట పెట్టాలబ్బా మనకు తెలీదు, యూట్యూబ్లో చూసి ప్రయత్నించినాము. అయ్యో ఇట్లా పెట్టి, వామ్మో తప్పు పెట్టినావేమే, లేదు కదా కరెక్ట్గానే పెట్టింది. ఇలా లేదనుకుంటే టచ్ స్క్రీన్ ఎంత బాగా పనిచేస్తుంది చూడ. చిన్న దాంట్లో టచ్ స్క్రీన్ భలే అమ్మా కొద్దిసేపు జాంకాయలు జారిపోయినా నాకు, ఎందుకంటే ఎంత స్ట్రాంగ్ ఉన్నది నాయన ఇది. ఇది పెరిగేదానికి నేను తనగలాన్నే. ఇది ఇట్టు పెట్టి ఒకసారి దీంట్లో పెట్టినామంటే గట్టిగా దీన్ని ఇట్ట అదమాల, ఇట్ట చదివితే అప్పుడు నీకు అర్థం కాలా. ఇప్పుడు దీన్ని ఇట్లా పెడతావు కదా, మళ్ళీ ఇప్పుడు ప్రయోగం దీనికి స్వామి. ఇప్పుడు దీన్ని ఇట్లా పెడతావు కదా, సో ఇటు ఎందుకు పెట్టి చూపిస్తా ఉండు. ఇప్పుడు పెడతాను కదా, సౌండ్ వచ్చింది పుచ్చుక్ అనేది, ఇప్పుడు సింబల్ వచ్చిందా అంతే. దీన్ని ఇప్పుడు ఇటు పెరగాలరా అంటే ఇది నాలా, ఇది గట్టిగా దీన్ని ఇది పట్టుకోకూడదు, ఇరిగిపోతుంది మళ్ళీ. ఇది మళ్ళీ 5,000 3,000 పెట్టాల, దీన్నే పట్టుకోవాలా. వచ్చింది చూడ, పడింది చూసావా, డిస్కనెక్ట్ అని వచ్చింది. సో అంత గట్టిగా ఉన్నది. ఎందుకు రోజు మళ్ళీ పెట్టి తీయడమా, ఇది ఏం జరిగిందంటే నాకు నిద్ర రాదు మళ్ళీ, కొత్తది కానీ ముందే. ఇంకొకటి మెయిన్ కుంభస్థలం, ఇది 16 Pro Max పనికొస్తుంది. ఇదే ఇంకా టైప్ సి, జీవితంలో ఇంకా ఫ్యూచర్లో వచ్చే టైప్ సిఏ. మళ్ళీ జీవితం ఎట్లుంటుందో మళ్ళీ చూద్దాం. ఇదేమో ఎంత బరువు ఉన్నది అదే ఇక్కడ. Wow, so nice. ఇది రాదు, నువ్వు ఎంత పెరిగినా రాదు. దీన్ని చేయాల్సింది ఏందిరా అంటే ఇక్కడ జస్ట్ ఇది నీ రావాలా, కింద దీన్ని చదివితేనే వస్తుంది. ఓకేనా? మళ్ళీ సేమ్. సో హ్యాపీ అబ్బా, డబ్బు పోతే పోయింది, నిజం చెప్తున్నా, డబ్బు పోతే పోయింది, మంచిది కొనేసిన. ఎందుకంటే మంచి మైకు, ఎక్సలెంట్, మనకు మళ్ళీ మళ్ళీ నసలేకన్నా ఫ్యూచర్లో ఒకటేసారి కుంభస్థలం కొనేసిన. అంతే కదా మామ. ఫస్ట్ యాక్చువల్గా నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, మీకు చూపించ ఎంత కన్ఫ్యూజ్ అయినాను. అది ఏది కొనాలా, 50 దినాలు పెట్టి మైక్ మినీ కొనాలా, లేకపోతే ఇది కొనాలా, లేకపోతే అది కొనాలా, అసలు నాకు ఏం అర్థం కాలే అసలుకి. కొద్దిసేపు కన్ఫ్యూజ్ అయిపోయినా నేను. అని వాడుండి ఏమన్నాడంటే, వాడుండి ఏమన్నాడంటే మసిరి వాడు అంటే ఈజిప్ట్ అతను, ఒకటేసారి నీ అందరూ వచ్చి ఇదే తీసుకోమాతారు, ప్రతి ఒక్కరు ఇదే వచ్చి తీసుకోమాతారు, సో నువ్వు కూడా ఇదే తీసుకోబో అన్నాడు. నేనుండి ఒరే ఒకటేసారి తీసుకునేద్దాంరా, అసలు లేకుండా మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో నేను కొనను అంటే, ఇది కూడా కరెక్టే, కాకపోతే వీటికి ఏందిరా అంటే జీబీ ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఇటు ఎత్తుకొని పోయినావు, ఇటు ఎత్తుకొని పోయి నీకు ఇది కూడా అవసరం లే, ఇది కూడా అవసరం లేదు, పక్కన పెట్టేసి ఓన్లీ దీంతోనే మనకు దీంతో అన్ని రికార్డ్ చేసుకోవచ్చు. నీకు అర్థం కాదు. సపోజ్ దీనికి బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, ఇది లేకపోయినా కానీ ఇది ఒక్క దాంతోనే మనం వాడుకోవచ్చు. అందుకే అంత కాస్ట్లీ నీకు 35,000 దాదాపు ఈ ఒక్క దాంతోనే. దీంట్లో జీబీ ఉంటుంది, అర్థమైందా, స్టోరేజ్ ఉంటుంది, మళ్ళీ వాయిస్ రికార్డ్ చేసుకోవచ్చు, ఫోన్ అవసరం లే, ఫోన్ లేకపోయినా కానీ మనం దీన్ని రికార్డ్ చేసుకోవచ్చు, అర్థమైందా. ఫోన్ లేకపోయినా కానీ మనం దీంతో వాయిస్ రికార్డ్ చేసుకొని మళ్ళీ వీడియోలు యాడ్ చేసుకోవచ్చు. ఆ ఫీచర్ ఉన్నది, నాయిస్ క్యాన్సిలేషన్ ఉన్నది, చాలా ఉన్నాయేమో. నాకు దీని గురించి అసలు నాకు ఏం తెలీదు. కొనేసినాను, ఇంకా రివ్యూ చూసి ఎట్లా ఏంది పరిస్థితి చూసి అప్పుడు మీకు నేను ఒక ఫుల్ వీడియో రివ్యూ అనేది ఇచ్చాను. అబ్బా నాకు కడుపు అయితే నిండిపోయింది స్వామి, ఎందుకంటే ఇంకా టాంచి బాగా నీట్గా వచ్చాయి. ఎంత షీప్ ఈ వైరుతోనే సంసారం అనేది చేసిన ఇన్ని రోజులు. ఇది ఎంత తెలుసా, 100 రూపాయలు మన ఇంటి లెక్క. ఇక్కడ ఇంకా బయట దేశాలు కాబట్టి ఒక 200, 250 గట్రా అమ్ముతారు. మామ ఇది నాకు పెడిసిపెట్టింది మామ. మనం అటు దీన్ని కించపరచకూడదు, దీన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఉన్నోడికి ఇంత, ఉన్నోడికి ఎంత, లేనోడికి ఎంత. నాకు లేనప్పుడు ఇది ఎంతో సహాయం చేసింది ఈ మైకు. నాకు లేనప్పుడు ఈ మైక్ నాకు ఎంతో సహాయం చేసింది. సో దీన్ని మనం కించపరిచి ఇసిరి అవతలేసి తప్పు డార్లింగ్. మనకు ఇది ఎంతో ఫ్యూచర్, ఎంతో సహాయం చేసింది, దీన్ని మనం మర్చిపోము, ఓకేనా? అంతే. స్టార్టింగ్ స్టేజ్లో కూడా మీరు కూడా అంతే, మీరు ఏం చేస్తారా, మీ స్తోమత బట్టి కష్టపడండి. ఈ ల్యాప్టాప్ అవసరం లేదు, ఈ కెమెరా అవసరం లేదు, ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఒక మొబైల్తో మీరు కష్టపడండి, కష్టపడి సక్సెస్ తెచ్చుకోండి, ఓకేనా? అంతే, ఇంకేం నష్టం నేను చెప్పను, ఇంకా లాగొద్దు. నెక్స్ట్ వీడియోలో నేను పూర్తి రివ్యూ అనేది పెడతాను. నాకు అసలు ఆనంద బాష్పాలు వచ్చినాయి. మా కోవిడ్ అతనికి చెప్పిన, మొబైల్ సంబంధించిన సామాన్లు తీసుకోవాలని చెప్పిన, సరే పో ఇషాలా తెచ్చుకోపో అన్నాడు. అక్కడికి పోయిన తర్వాత మీరు చూసారు కదా ఎంత ఆనందం వాళ్ళ అప్ప, మీ కోవిడ్ అతను నీకు ఫుల్ సపోర్ట్ ఇచ్చాడా ఓ. ఎందుకంటే మా కోవిడ్ అతను అటు కాదు, ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు నాకు. నేను నీ కష్టం నువ్వు పడుతున్నా పడు, ఏం కాదు పోయి తెచ్చుకోపో, అయిన పట్టించుకోడు మా కోవిడ్ అతను. పని కావాలా, నువ్వు ఏం చేస్తున్నావు అని అనవసరం ఆయనకి, పని చేస్తున్నాడు చాలు, తప్పుడు దావలేకపోకన్నా. అది 120 దినార్లు పెట్టి నేను ఈ మైక్ కొన్నానంటే నాకే ఆశ్చర్యం. కానీ ఎందుకంటే మనం అంతా కకృతి, ఈ మైకే అడ్జస్ట్ చేసుకుంటాను. నాతోటి యూట్యూబర్లు అంతా షాక్ అయిపోయారు, ఈడేందిరా ఇంత రేటు పెట్టుకున్నాడు, ఇది నిజమా అబద్ధం అని. ఇంకా అర్థం చేసుకొని మనం ఎంత కకృతం, అంత కకృతికి కకృతి కమండలం మనం, అర్థమైందా? అయినా కొన్నామంటే సాహసమే చెప్పాలి, ఓకేనా? Thank you so much. Next వీడియోలో కలుద్దాం.
నా వాయిస్ ఎలా వినపడుతుంది చెప్పండి, బాగా వినపడుతుందా? నేను ఫుల్ రివ్యూ ఇంకో వీడియోలో పెడతాను, జస్ట్ ఎగ్జాంపుల్గా అడుగుతున్నా. ఎట్లా వినపడుతుంది చెప్పండి. Hello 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 hello, mic testing 1 2 3, mic testing 1 2 3. బాగా వినపడుతుందా? సూపర్గా ఉండాలి క్వాలిటీ అయితే. ఎందుకు పోవడం లెక్క పెట్టిలా దానిగా, దీనికే ఉండే లెక్క అంతా దీనికే పెట్టేసిన. రేపు నెల కొందాం అనుకుంటే ఒకటేసారి ఐఫోన్తో పాటు, కాకపోతే ఎందుకులే అని చెప్పి వెయిట్ చేసిన. హలో హలో హలో, భలే వినపడుతుంది కదా. వెంకటేష్ నల్లంశెట్టి దేవుడికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చినందుకు ఆ దేవుడు సలసలగా వెలవెలగా చూడాలని చెప్పి, ఆ కుటుంబాన్ని వెలవెలగా చల్లగా చూడాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. Super ఉండాలా.
బాయ్ బాయ్, మాసలాం, జై హింద్.